హీరోయిన్ అమలాపాల్ పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. జూన్ పదకొండవ తేదీన పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని అభిమానులతో షేర్ చేసింది అమలాపాల్. ఈ మేరకు ఒక వీడియోను రిలీజ్ చేసింది. ఈ వీడియోలో తన బాబుని చేతుల్లో ఎత్తుకుని ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టింది. అప్పటికే కుటుంబ సభ్యులు తన ఇంటిని అందంగా డెకరేట్ చేయటంతో తన రూమ్ కి వెళ్లిన అమల సర్ప్రైజ్ అయింది. దీనికి సంబంధించిన వీడియోను అభిమానులతో షేర్ చేస్తూ తన బాబు పేరును కూడా వెల్లడించింది. తన బాబుకి ఇలాయ్ అనే పేరు పెట్టినట్లు తెలిపింది. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన అభిమానులు అమలాపాల్ దంపతులకు కంగ్రాట్స్ తెలుపుతున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అమలాపాల్ జగత్ దేశాయ్ను వివాహం చేసుకుంది. ఈ ఏడాది జనవరిలో తన ప్రెగ్నెన్సీ గురించి ప్రకటించింది. అలాగే తన సీమంతం వేడుకలకు సంబంధించిన ఫోటోలను కూడా అభిమానులతో షేర్ చేసుకుంది. ఆ ఫోటోలు, వీడియోలు ఎంత వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇక అమలాపాల్ సినిమాల విషయానికి వస్తే ఈమె చివరిగా ఆడు జీవితం సినిమాలో నటించింది. పృథ్వీరాజ్ ప్రధాన పాత్రలో పోషించిన ఈ సినిమా ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయి మంచి టాక్ ను సొంతం చేసుకుంది. ప్రస్తుతం అమలాపాల్ బాబుకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.